సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కట్టుబాటు వ్యాపారాలు చేసుకుని వెసులుబాటుతో చేసుకుని వాళ్ళందరినీ కూడా ముందస్తు సమాచారం లేకుండా ట్రేడ్ లైసెన్స్ ఉండి హాకర్ జోన్లో డిక్లేర్ చేసి వాళ్ళకి ఐడి కార్డు ఇష్యూ చేసి వాళ్ళ చేత పన్నులు కట్టించుకొని వాళ్ళని కూడా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వాళ్ళకి సమయం ఇవ్వకుండా ఒక విధ్వంసాన్ని సృష్టించినట్టు ప్రొక్లైన్తో వాళ్ళకి సంబంధించిన వ్యాపార సంస్థలన్నింటినీ కూడా చాలా అన్యాయంగా కూల్చివేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఆపరేషన్ లంగ్స్ పేరుతో స్వయం ఉపాధితో పొట్టగడుపుకుంటున్న వారి పొట్ట మీద కొట్టి వారి ఊపిరి ఆగిపోయే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించిన తీరుని నిరసిస్తూ దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వేలాది కుటుంబాల వారందరి తరఫున కూడా ఈరోజు జీవీఎంసీ కమిషనర్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా సమన్వయకర్తలు, మాజీ శాసనసభ్యులు, నాయకులు అందరూ కూడా కలిసి ఒక కార్యాచరణ రూపొందించి మా నాయకులందరూ కూడా డిసైడ్ చేయడం జరిగింది.
లోగో రావట్లేదా?
వారికి న్యాయం జరిగే వరకు, వారికి ప్రత్యామ్నాయం చూపించే వరకు, ఏదైతే డ్యామేజ్ చేశారో వారికి నష్టపరిహారం చెల్లించే వరకు కూడా ఈ బాధితులందరి తరఫున కూడా మేము పోరాటం చేస్తాం. అందులో భాగంగానే ఈరోజు జీవీఎంసీ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఈరోజు రాజమండ్రిలో కానీ విజయవాడలో కానీ ఎక్కడ చూసినా కూడా ఈ వ్యాపారాలకు సంబంధించి భారతదేశంలో మొత్తం ఏ నగరంలో చూసినా ఈ విధమైన వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ విధంగా వేలాది మంది, లక్షలాది మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. వీరు ఉపాధి కల్పించుకోబోగా, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోగా, వాళ్ళ కాళ్ళ మీద బతుకుతున్న వాళ్ళని ఈ విధంగా దెబ్బ కొట్టడం, వాళ్ళని ఈ విధంగా చేయటం చాలా తీరని అన్యాయం. తప్పకుండా వారి శాపం మీకు తగులుతుంది.